పేరుకుపోయిన మొండి పన్నుల బకాయిల వసూలు చేసేందుకు కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వినూత్న రీతిలో వసూళ్ల కార్యక్రమాన్ని చేపడుతోంది. ఏ ఇంటి యజమాని అయితే పన్ను చెల్లించకుండా బాకీ పడ్డారో ఆ యజమానికి 2 లేదా 3 సార్లు రెడ్ నోటీస్ ఇస్తున్నారు. అయినా స్పందించకపోతే గంట మోగించి మరీ వసూలు చేస్తున్నారు. Municipal commissioner, assistant commissioner, municipal revenue సిబ్బంది కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పట్టణంలో ఏళ్ల తరబడి మున్సిపాలిటీకి పన్నులు చెల్లించకుండా నిర్లక్ష్యంగా ఉన్న ఇళ్ల యజమానుల నుంచి వసూలు చేసేందుకు ఈ తరహా ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నారు. ప్రొద్దుటూరు పురపాలక సంఘ పరిధిలో ఇంటి పన్నులు, వాణిజ్య భవనాల పన్నులు మొత్తం కలిపి 20 కోట్లకు పైనే పేరుకుపోయాయి. మార్చి 31లోగా బకాయిల మొత్తం పన్ను చెల్లించే వారికి వడ్డీని మాఫీ చేసి వసూలు చేస్తున్నారు. అయినా కొందరు మొండిగా పన్నులు చెల్లించేందుకు ముందుకు రాకపోవడంతో గంట మోగించి పన్నులు వసూలు చేస్తున్నారు. చాలా ఏళ్ల క్రితం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోనే గంట మోగించి పన్నులు వసూలు చేసే పద్ధతి ప్రారంభించారు. ఈ పద్ధతి మంచి ఫలితాలు ఇవ్వడంతో గంట మోగించి పన్నులు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇచ్చాక నెల రోజుల కాలంలో 10 కోట్ల రూపాయల దాకా మొండి బకాయిలు వసూలు చేశారు. మరో 10 కోట్ల రూపాయల వసూలుకు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramanareddy, assistant commissioner Ramesh Babu, R Babaiah, Safdar Shafi ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రొద్దుటూరులో ఏవైతే చాలా కాలం నుంచి ఆస్తి పన్ను బకాయిలు ఉన్నాయో అందులో టాప్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇదివరకే నోటీసులు ఇవ్వడం జరిగింది. 2-3 దఫాలుగా వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు స్పందించకపోవడం వలన వాళ్ళ యొక్క ఆస్తుల్ని సీజ్ చేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. కనుక ఈ సందర్భంగా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో, బకాయిలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మున్సిపాలిటీకి చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఇవ్వకుండా మీ మీ బకాయిల్ని వెంటనే చెల్లించినట్టయితే ఒక సౌలభ్యం కూడా ఉంది. అందులో ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు అది వేవర్ కూడా ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈరోజు పట్టణంలో ఒక జ్యువెలరీ షాపు రన్ చేస్తున్న ఆస్తి యజమానిదారు షాప్ని సీజ్ చేయడానికి వెళ్తే వారు సాయంత్రం లోపలే మేము చెల్లిస్తామని చెప్పడం వల్ల సాయంత్రం వరకు వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. అలాగే కొర్రపాడు రోడ్లో ఉన్నటువంటి మిల్స్ వీళ్ళు కూడా దాదాపు 3 సంవత్సరాల నుంచి డ్యూ ఉన్నారు. 1,00,000 పైచిలుకే 1,76,000 ఉంది. ఇందులో ఇంట్రెస్ట్ పోగా 1,32,000 వాళ్ళు చెల్లించాల్సింది. 1,36,000 వాళ్ళు చెల్లించాల్సింది. వాళ్ళకు కూడా నోటీసులన్నీ సర్వ్ చేసినా కూడా స్పందించకపోవడం వలన ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క మిల్ని సీజ్ చేయడం జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో పట్టణంలో, అది చాలా కాలం నుంచి పెండింగ్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ వెంటనే పన్ను చెల్లించినట్టయితే ఇటువంటి చర్యలకి మేము పాల్పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అలాగే పట్టణాభివృద్ధికి వాళ్ళు సహకరించినట్టు కూడా ఉంటుంది. ఏదైతే ఇంట్రెస్ట్ వేవర్ ఉంటుందో ఆ వేవర్ని అవైల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి మరొక సౌలభ్యం కూడా ఇచ్చాం. ఆన్లైన్ పేమెంట్ కూడా సర్వీసెస్ ఉన్నాయి. సిడిఎంఏ వెబ్సైట్లో cdma.gov.ap.in వెళ్ళినట్టయితే అక్కడ ఆన్లైన్ పేమెంట్ సర్వీసెస్ ఉపయోగించుకుని ఆన్లైన్ ద్వారా కూడా చెల్లించవచ్చు. మున్సిపల్ ఆఫీసులో కూడా ఈవెన్ హాలిడేస్లో కూడా కౌంటర్స్ ఉంటాయి. అలాగే మీ సేవ ఈ సేవ ద్వారా కూడా చెల్లించేదానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మేము మొబైల్ టీముల ద్వారా కూడా మొబైల్ వ్యాన్ ఒకటి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉంటుంది. అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాం. మీ యొక్క సమీపంలోనే వస్తున్నటువంటి ఆ మొబైల్ టీం ద్వారా కూడా మీరు చెల్లించి ఆన్లైన్ రిసీట్ కూడా పొందేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని వడ్డీ రాయితీని ఏదైతే ఇచ్చారో ఆ లబ్ధిని పొందవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ పట్టణాభివృద్ధికి సహకరించాల్సిందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు ఇట్లా బకాయిలు ఉన్న వాళ్ళు అంటే టాప్ డిఫాల్టర్స్గా తీసుకున్నట్టయితే, లేకపోతే ఎక్కువ సంవత్సరాల నుంచి బకాయిలు ఉన్న వాళ్ళను పరిగణలోకి తీసుకున్నట్టయితే 300 పైచిలకు 328 బకాయిదారులు ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెల్లించినట్టయితే ఈ చర్యలకు ఉపక్రమించకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే టాప్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు వెంటనే చెల్లించినట్టయితే మేము చర్యలు తీసుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు చెల్లించినట్టయితే మీ యొక్క డిఫాల్ట్ని అక్కడక్కడ డిస్ప్లే చేయడానికి కూడా మేము ఉపక్రమిస్తాం. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ బకాయిల్ని వెంటనే చెల్లించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.